ఇక సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని పలు రేషన్ షాపులను ఆర్డీఓ సూర్యనారాయణ తనిఖీ చేశారు. సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశాల మేరకు తనిఖీలను నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి నెల ఐదు మండలాలలో ఆర్డీఓతో పాటు ఐదుగురు తహసీల్దార్లు తనిఖీలు నిర్వహిస్తున్నారని తెలిపారు. పేదలకు పౌష్టికాహారాన్ని ఇచ్చి కడుపు నింపే ప్రజా పంపిణీ బియ్యాన్ని పక్కదారి పట్టిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అవసరమైతే పీడీ యాక్ట్ క్రిమినల్ కేసులు నమోదు చేసి సంబంధిత దుకాణం దారుడి లైసెన్సును రద్దు చేస్తామన్నారు.
వాళ్ళకు కూడా ఆర్డీఓ పరిధిలో ప్రతి నెల ఐదు షాపులు చెక్ చేయవలసి ఉంది. సో దాని ప్రకారంగా ఏంటంటే మాకు డౌట్ఫుల్ ఏవైతే ఉన్నాయో ఆ షాపులు చెక్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు ఉదయం రెండు షాపులు చెక్ చేసాం. రెండు షాపులు కూడా వేరియేషన్ అయితే ఏం లేదు, ప్రాపర్ వేలో డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఎక్కడ కూడా బెనిఫిషరీ వచ్చేటప్పుడు వచ్చిన వెంటనే రైస్ ఇవ్వాలి, టైమింగ్స్ కూడా కరెక్ట్గా పాటించాలి, ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళు ఇవ్వాల్సిన సరుకు కరెక్ట్ పద్ధతిలో మెజర్మెంట్ చేసి ఇవ్వాలని వాళ్ళకి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సో మనకున్న డివిజన్లో నూట నలభై ఆరు షాపుల్లో కూడా అన్ని రకాలు కూడా మంచిగానే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అన్ని మండలాలు కూడా తహసీల్దార్లు కూడా చెక్ చేస్తారు. వాళ్ళు కూడా ఒక్కొక్క తహసీల్దారు మినిమం ఫైవ్ షాప్స్ చేయాలి ప్రతి నెల. సో మన కాన్స్టిట్యున్సీలో మన డివిజన్లో ఆరు ఐదు మండలాల్లో ఐదు తహసీల్దార్లు కూడా చెక్ చేస్తారు. మేము కూడా ఆర్డీఓ పరిధిలో కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఉంటే ఇమీడియట్గా సిక్స్ ఏ కేసు బుక్ చేసి వాళ్ళకి సస్పెండ్ కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళ ఆథరైజేషన్ కూడా క్యాన్సిల్ చేస్తారు. లేదు లేదు అటువంటి చేయట్లేదు. వాళ్ళకి అలాట్మెంట్ ఎంత ఉంది షాప్కి, వీళ్ళకి ఎంత బ్యాలెన్స్ ఉంది, దాని ప్రకారంగా అలాట్మెంట్ వస్తుంది తప్ప అలాట్మెంట్లో ఏమి వేరియేషన్ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అంత ఈ పాస్ మిషన్ కాబట్టి దాంట్లో ఎక్కువ తక్కువ చేయడానికి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్వంటీ కిలోస్ మీరు తీసుకెళ్తారంటే ఆ ట్వంటీ కరెక్ట్గా కొడితేనే అది మీకు ఆన్ అవుతుంది, లేకపోతే ఆన్ ఆన్ కాదు. కాబట్టి దాంట్లో డీవియేషన్ ఏమవుతుంది. ఆర్డీఓ పరిధిలో ప్రతి నెల ఐదు షాపులు చెక్ చేయవలసి ఉంది. సో దాని ప్రకారంగా ఏంటంటే మాకు డౌట్ఫుల్ ఏవైతే ఉన్నాయో ఆ షాపులు చెక్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు ఉదయం రెండు షాపులు చెక్ చేసాం. రెండు షాపులు కూడా వేరియేషన్ అయితే ఏం లేదు, ప్రాపర్ వేలో డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఎక్కడ కూడా బెనిఫిషరీ వచ్చేటప్పుడు వచ్చిన వెంటనే రైస్ ఇవ్వాలి, టైమింగ్స్ కూడా.